మళ్ళొస్తావా నాన్న ఒకసారి, నేను చూసుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రాజా. మీరు చూస్తుంది ONE RUPEE ARMY MEDIA. మొన్న 10 రోజుల కింద నల్గొండ జిల్లా చిట్యాల మండలం నేరడ గ్రామానికి చెందిన రూపన్ అఖిల్ కుమార్ సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. చదువుకున్న విద్యకు జాబులు రాక, అవకాశాలు రాక, బయట సర్ఫరై తల్లిదండ్రులు భూమి అమ్మి చదివిపించి కోచింగ్ ఇప్పించి చదువుకున్నంత విద్యకు జాబ్ రాక తనలో తన మానసికంగా ఇబ్బంది పడి సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. తల్లిదండ్రులకు పిల్లలు ఎప్పుడు బరువు కాదు. ఒక చెట్టు తీయకు కాయ బరువు కాదు, అలాగే తల్లిదండ్రులకు పిల్లలు బరువు కాదు. మీరు మీ తల్లిదండ్రులకు ఎవరు ఇబ్బంది పెట్టొద్దు. ఈరోజు మా వన్ రూపీ ఆర్మీకి వెళ్ళి మా వంతు సహాయం ఒక 20,000 రూపాయలు చేస్తున్నాము. అలాగే అఖిల్ వాళ్ళ ఫాదర్ నెంబర్ కింద ఇస్తా ఫోన్పేలా. మీ వంతు సహాయం చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న ఫోన్పే నెంబర్కి మీ వంతు సహాయం చేయవలసిందే కోరుతున్నాను.
మళ్ళొస్తావా నాన్న ఒకసారి, నేను చూసుకుంటా.